Hello viewers, welcome to Oneindia Telugu. మరికొన్ని గంటల్లో ఐపీఎల్ పద్దెనిమిదవ ఎడిషన్ అయితే ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలోనే డిఫెండింగ్ ఛాంపియన్స్ గురించి, వెల్ పర్ఫార్మెన్స్ ఇచ్చే టీమ్స్ గురించి ఎప్పుడూ మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. అయితే ఇప్పటి వరకు ఐపీఎల్ ట్రోఫీని ముద్దాడని టీంల గురించి కూడా ఒకసారి ప్రస్తావించుకోవాలి. అందులో ముఖ్యంగా వినిపించే పేరు బెంగళూరు, దాని తర్వాత ఢిల్లీ. ఇక్కడ ఇంకో టీం గురించి కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి, Punjab Kings. ఐపీఎల్ ప్రారంభ సీజన్లో సెమీస్ చేరిన ఈ జట్టు రెండు వేల పద్నాలుగులో కూడా ఒక మంచి ప్రతిభని కనబరిచింది. అయితే ఆ సీజన్లో ఫైనల్లో ఓడిపోయి కప్ని కోల్కతా చేతిలో పెట్టేసింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ టీంని ఏదో వెంటాడుతుంది. కెప్టెన్ మారినా, ఒక మంచి టీంగా కనిపించినా పేపర్ మీద ఉన్నంత బలంగా గ్రౌండ్లో కనిపించకపోవడం, దాంతోపాటు ఎప్పుడు టీం స్టాండర్డ్గా లేకపోవడం, ఈ సీజన్లో పంజాబ్తో ఉన్నవాళ్ళు నెక్స్ట్ సీజన్లో వేరే టీంతో ఉండడం, ఇలా వెరసి పంజాబ్ కింగ్స్కి ఆ కప్ అనేది పెద్ద డ్రీమ్ లాగానే మిగిలిపోయింది. ఎంత బలంగా కనిపించినప్పటికీ, ప్రీతి జింటా లాంటి ఎంత గ్లామర్ ఉన్నప్పటికీ కూడా టీంని ఏదో సమస్య పట్టి పీడిస్తుంది. అసలు ఒక్కసారి Punjab Kings చరిత్ర మొదలుపెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆ టీంకు ఉన్న బలాలేంటి, బలహీనతలేంటి, ఈ సీజన్లో పంజాబ్ కింగ్స్కి కెప్టెన్ మారాడు శ్రేయస్ అయ్యర్. గతంలో ఏ కెప్టెన్ అయితే కోల్కతాకి కప్ అందించారో ఇప్పుడు అదే కెప్టెన్ ఇక్కడ పంజాబ్కి రథసారథిగా ఉన్నారు. దాంతోపాటుగానే ఛాంపియన్స్ ట్రోఫీలో శ్రేయస్ది చాలా ముఖ్యమైన పాత్ర. ఆ పర్ఫార్మెన్స్ని ఐపీఎల్లో కంటిన్యూ చేయగలడా? ఒక్క కెప్టెన్ మాత్రమే ఆడితే పంజాబ్ కప్పు గెలుస్తుందా? అసలు బలాలేంటి, బలహీనతలేంటి? ఒకసారి పంజాబ్కున్న బలాలు ఒకసారి చూసుకుందాం. ఫస్ట్ కెప్టెనే పెద్ద బలం. కెప్టెన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే టీం కెప్టెన్ ఇచ్చే ఇన్స్పిరేషన్తో అంత బలంగా ముందుకు వెళ్తుందని సామెతలు సో చాలానే ఉన్నాయి. సో కెప్టెన్ కొంత బలంగా చూసుకుందాం. దాంతోపాటు జట్టులో అంతర్జాతీయ ప్లేయర్స్ చాలామంది ఉన్నారు. స్టైనీస్ ఉన్నాడు, మ్యాక్స్వెల్ ఉన్నాడు, యాన్సెన్స్ ఉన్నాడు, అజ్మతుల్లా లాంటి నాణ్యమైన ఆల్రౌండర్లు ఈ జట్టులో ఉన్నారు. ఇక ఆల్రౌండ్ ప్లేయర్స్ సంగతి పక్కన పెడితే మంచి బ్యాట్స్మెన్స్ ఎవరైతే ఉన్నారో, జోష్ ఇంగ్లీష్ కానీ, ఆర్ఆర్ హార్డీ కానీ, బార్ట్లెట్ సైతం అందరూ ప్రతిభావంతులే. ఒక రకంగా చూసుకుంటే మిడిల్ ఆర్డర్ కానీ లేదంటే ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్లో కానీ ఈ టీం చాలా బలంగానే ఉందని చెప్పుకోవాలి. కానీ బలహీనతల విషయానికి వచ్చేసరికి ఏ టర్మ్లో కూడా ఆశించినంత స్థాయిలో ఈ టీంకి సంబంధించి పర్ఫార్మెన్స్ ఉండదు. ఒక్కోసారి ఐపీఎల్ చరిత్రను తిరగరాసేంత భారీ స్కోర్లు మెన్షన్ చేసినప్పటికి కూడా లీగ్ దశలో ఆ స్టామినాని ఎక్కువ మ్యాచ్లు నిలబెట్టుకోలేకపోతుంది. దీంతో పాటుగా శ్రేయస్ కానీ, హర్షదీప్ కానీ, చాహల్ కాకుండా స్టార్ ఆటగాళ్ళు ఎవరు ఈ టీంలో లేకపోవడం చాలా పెద్ద మైనస్గా చెప్పుకోవచ్చు. గతేడాది మెరుపు ఇన్నింగ్స్తో ఆకట్టుకొని వెలుగులోకి వచ్చిన శశాంక్ సింగ్ ఈసారి ఎంతవరకు స్కోర్ చేస్తాడు, అసలు ఈసారి పిచ్ల మీద కానీ లేదంటే తన పర్ఫార్మెన్స్ ఎంతవరకు ఉండిద్ది అనేది ఎవరు ప్రిడిక్ట్ చేయలేం. ఇది బలంగా కూడా చెప్పుకోవచ్చు, బలహీనతగా కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఏంటంటే చాహల్తో పాటు అతనికి భాగస్వామ్యం ఇవ్వడానికి కానీ లేదంటే బౌలింగ్ డిపార్ట్మెంట్ని పటిష్టం చేయడానికి కానీ మంచి స్టార్ బౌలర్ కూడా వీళ్ళ దగ్గర లేకపోవడం కూడా పెద్ద మైనస్గానే చెప్పుకోవచ్చు. ఒకసారి పంజాబ్ కింగ్స్కి సంబంధించి టీంను ఒకసారి చూద్దాం. ఫస్ట్ మన ఇండియన్ ప్లేయర్స్ గురించి చెప్పుకుందాం. శ్రేయస్ అయ్యర్, అర్షదీప్ సింగ్, చాహల్, ప్రభ్సిమ్రన్ సింగ్, శశాంక్ సింగ్, నెహల్ వధేరా, వైశాఖ్ విజయ్ కుమార్, యష్ ఠాకూర్, విష్ణు వినోద్, హర్నూర్ పన్ను, పైలా అవినాష్, హర్ప్రీత్ బ్రార్, Priyank Arya, Manish Khan, Suryansh Shedge, Kuldeep Sen, Praveen Dubey వీళ్ళంతా ఇండియన్ ప్లేయర్స్. ఇక ఫారెన్ ప్లేయర్స్ విషయానికి వచ్చేసరికి Stoinis, Maxwell, Josh Inglis, Marco Jansen, Azmatullah, Aaron Hardie, Lockie Ferguson, Bartlett వీళ్ళంతా విదేశీ ప్లేయర్గా ఉన్నారు. వీళ్ళలో మొత్తం మీద స్టార్ ప్లేయర్స్ కానీ కీ ప్లేయర్స్ గారు ఎవరైనా చూసుకున్నట్లయితే శ్రేయస్, స్టైనిస్, యాసెన్, చాహల్, అర్షదీప్, ఇంగ్లీష్ వీళ్ళు స్టార్ ప్లేయర్స్గా ఉన్నారు. మొత్తం మీద ఈ ఐపీఎల్ ట్రోఫీ మొత్తానికి సంబంధించి ఇన్ని సీజన్లో రెండు వేల పద్నాలుగులో మాత్రమే Punjab Kings తన ప్రతిభను కనబరిచింది. అయితే కెప్టెన్లు మారుస్తున్నప్పటికీ Punjab Kings లెవెన్ ఫస్ట్లో ఈ పేరు ఉండేది. అయితే తర్వాత కలిసి రావట్లేదని పేరుని పంజాబ్ కింగ్స్గా మార్చారు. కెప్టెన్లు మారుస్తున్నా లేదంటే ఐపీఎల్కి సంబంధించి వారి బ్రాండ్ నేమ్ని మార్చుకున్నా కానీ పంజాబ్ కింగ్స్ని ఏదో దరిద్రం పట్టి పీడిస్తుందని చెప్పుకోవాలి. మరి ఈ సీజన్లో Punjab Kings ప్లేయింగ్ ఎలా ఉంటుంది, పంజాబ్ కింగ్స్కి స్ట్రెంగ్త్ మీరేమనుకుంటున్నారు, వీక్నెస్ ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.